ఇద్దరు కేజీబీవీ విద్యార్థుల ఆత్మహత్య, మరో విద్యార్థిని ఆత్మహత్య యత్నం. ఒకే రోజు మూడు ఘటనలు, అన్ని కేజీబీవీలోనే. తరగతి గదిలో ఉరివేసుకున్న ఒక విద్యార్థిని, ఇంట్లో మరో అమ్మాయి ఉరి. పాఠశాల భవనంపై నుంచి దూకిన ఇంకో విద్యార్థిని మానసిక ఒత్తిడి తట్టుకోలేక విద్యార్థుల బలవర్మరణం. తీవ్ర ఆందోళనలో తల్లిదండ్రులు.
తల్లిదండ్రులు ఏ విషయాలలో ఏమవుతుంది అసలు?
కేజీబీవీ పాఠశాలల్లో అసలు ఏం జరుగుతుంది? తొంభై మూడు మంది తొంభై నాలుగు మంది విద్యార్థులు ఈ ప పద్దెనిమిది నెలలలో ఎట్లా ఎట్లా చచ్చిపోయిండ్లు? అసలు అక్కడ జరిగేది విద్యా బోధన పర్ఫెక్ట్గా జరుగుతుందా? మానసిక ఒత్తిడికి తట్టుకోలేక విద్యార్థులు చనిపోతున్నారా? వాళ్ళకి కనీసం అవగాహన కల్పించే కార్యక్రమాలు ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా చేస్తున్నారా? విద్యాశాఖ మంత్రి మీ దగ్గరే ఉంది కదా రేవంత్ రెడ్డి గారు, మీరేమైనా విద్యాశాఖని పట్టించుకొని మా పిల్లలు ఎట్లా చచ్చిపోతున్నారు, వాళ్ళకు ఏం కౌన్సిలింగ్ ఇవ్వాలి, అసలు అక్కడ నిజంగానే చదువు పర్ఫెక్ట్గా అందుతుందా, ఇటువంటిది ఒక్కసారన్నా మీరు దీనిపైన దృష్టి పెట్టినలా? ఏమన్నా అంటే యంగ్ ఇండియా స్కూళ్ళు, ఏమన్నా అంటే అది rising twenty forty seven, ఇది కాదు కదా.
Rising Telangana twenty forty seven, green city, ఈ సిటీ ఆ సిటీ,
పేద బిడ్డలు చచ్చిపోతూ ఉంటే, ఒక పేద బిడ్డ చచ్చిపోతూ ఉంటే మన ఇంట్లోనే ఇది జరిగిందా అన్న ఆ ఫీల్ వస్తే ఇది జరుగుతుంది.
అప్పుడు సామాన్య ప్రజల బ్రతుకులు మారుతాయి.
ఇక భార్యాభర్తల పంచాయతీలో ఘర్షణ, కత్తులు కర్రలతో ఒకరిపై మరొకరు దాడి చేసుకున్న ఇరు కుటుంబాలు, ఇద్దరు మృతి, నలుగురికి గాయాలు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో జరిగింది. విద్యార్థినిపై ఇద్దరు లెక్చరర్ల అత్యాచారం. బా దుర్మార్గులు రా నాయన. ఆ వీడియోలతో బెదిరించి ఆమెపై వారి స్నేహితుడు కూడా అఘాయిత్యం. కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో ఘోరం. మహిళా కమిషన్ను ఆశ్రయించిన బాధితురాలు, నిందితుల అరెస్టు. ప్రొఫెసర్ వేధింపులతో ఆత్మాహుతికి యత్నించిన యువతి మృతి. ఒడిశాలోని బాలాసోర్లో ఘటన. విచారణకు నలుగురితో యూజీసీ కమిటీ. అరే అత్యాచారం చేసింది కదా, అత్యాచారంలో మీ చెల్లెనో మీ అక్కనో మీ తల్లినో ఉంటే మీకు అర్థమవుతుందిరా,
రెండు ఘటనలు. మళ్ళీ పేరుకు లెక్చరర్లు మళ్ళా.
సిగ్గులేదు.